Veena Raghava cooking channel. ఇవాళ మీకు ఎలక్కాయతో పచ్చడి చూపించబోతున్నాను. ఎలక్కాయని తీసుకొని ఇలా పలగొట్టి దాని లోపల గుజ్జు మొత్తం తీసేసి గుజ్జును వాడుకోవాలి. ఇది పండులా ఉంటే దాన్ని బెల్లంతో కలుపుకొని తింటే బాగుంటుంది. ఇది కొంచెం కాయలా ఉంది కాబట్టి దీన్ని చట్నీలోకి వాడుకుంటే బాగుంటుంది. ముందుగా దాన్ని తీసుకొని కావలసిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, కొంచెం నువ్వులు, ఎండుమిర్చి, ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా ధనియాలు. వీటన్నింటిని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన ఉంచేసి చల్లారనివ్వాలి. ఈలోపు ముందుగా తీసి పెట్టుకున్న ఏలక్కాయ గుజ్జుని దాన్ని కూడా ఒక్కసారి అదే ప్యాన్లో కొంచెం ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా అయ్యాక దీన్ని మొత్తాన్ని మిశ్రమాన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా నూరుకోవాలి. ఫైనల్లీ కొంచెం బెల్లాన్ని యాడ్ చేయాలి టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి. ఇంగువ వేసి తాలింపు వేయాలి. Thank you for watching my channel. Please do subscribe for more recipes.